BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్ పార్టీ అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గ సమన్వయకర్త బొడ్డేడ ప్రసాద్ మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి పర్యటనను అడ్డుకోవడానికి కూటమి ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు కల్పించినా, ఎన్ని కుట్రలు పన్నినా, అశేషంగా తరలివచ్చిన జిల్లా వాసులందరికీ ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్రంలో విద్య, వైద్యాన్ని కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయటానికి చూస్తుందని, విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తుందని, కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఆంధ్రప్రదేశ్లో అన్ని వ్యవస్థలు అస్తవ్యస్తంగా తయారయ్యాయని విరుచుకుపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి జిల్లా పర్యటనను అడ్డుకోవడానికి పోలీసులతో కలిసి కుట్ర పన్నారని కూటమిపై ఆయన ధ్వజమెత్తారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి దుర్మార్గపు చర్యలకు వ్యతిరేకంగా పోరాటాలకు సిద్ధం కావాలని, అందుకు అందరూ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలవాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుండి నర్సీపట్నం వరకు, నర్సీపట్నం ఉన్నటువంటి మెడికల్ కాలేజీ వరకు జగన్ గారి పర్యటన విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, ప్రజలకు వేలాదిగా తరలివచ్చినటువంటి ఈ జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక విచిత్రమైన పరిస్థితుల్లో నేను జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరగడం జరిగింది. మొదట పర్యటనని ప్రభుత్వం అనుమతి లేదని చెప్పి నిరాకరించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ సందర్శించి తీరుతాను అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలకు దూరంగా ఉంచాలని చెప్పి వేరే రూట్లలో రూటు మళ్లించి పోలీసు వారు రూటు మళ్లించి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఒక్కొక్క మండలంలో సుమారు 10-15 చెక్ పోస్టులు పెట్టి శ్రీకాకుళం, విజయనగరం జిల్లా నుంచి కూడా పోలీసులు రప్పించి ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి గారిని చూడకుండా చేయాలనేటువంటి ప్రభుత్వం తాలూకు ఆలోచనని పోలీసుల ద్వారా అమలుపరచాలని చూసినప్పటికీ కూడా ప్రజలు మన నాయకుని చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారికి మనం చేస్తున్న పోరాటానికి సంఘీభావం తెలియజేయాలి. ఏదైతే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి మెడికల్ కాలేజీని ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి పూనుకున్న సందర్భంలో ఒక ప్రజా పోరాటాన్ని మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం తెలియజేయాలన్న ఆలోచనతోటి వేలాది మంది అన్ని సెంటర్లోని మన అనకాపల్లి జిల్లా వరకు, మరి అనకాపల్లి నడిబొడ్డున కొత్తూరు జంక్షన్లో వేలాది మంది ఉదయం 10 నుంచే రావడం మొదలుపెట్టారు. మామూలు మండుటెండ, చాలా ఎప్పుడూ లేనటువంటి ఎండాకాలంలో కూడా లేనటువంటి ఎండను కూడా లెక్క చేయకుండా అక్కడ చెట్ల కింద, బ్రిడ్జి కింద మరి తలదాచుకొని నాయకుడు చూడాలని చెప్పి ఒక పక్క ఆకలేసినా దాహం వేసినా అన్నీ మర్చిపోయి నాయకుడిని చూడాలి, నాయకుడి సంఘీభావం తెలియజేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలియజేయాలి, ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్న వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని సంఘీభావం తెలియజేయాలని చెప్పి వేలాది మంది ప్రజలు రోడ్డు ఎక్కినటువంటి సందర్భాన్ని నిజంగా మనందరం ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతున్నాం. ఇంతమంది అంటే ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంత ఆదరణ ఉంది. ఈ మెడికల్ కాలేజీలు పేదలకు మంచి వైద్యం అందించాలి, నాణ్యమైన వైద్యం అందించాలి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా 500 బెడ్తో ఒక హాస్పిటల్ కట్టించి మెడికల్ కాలేజీ కట్టి దాని ప్రజారోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన 17 మెడికల్ కాలేజీలని కూటమికి మన ఎన్నికల్లో డొనేషన్ ఇచ్చినటువంటి వారికి పప్పు బెల్లాలాగా ప్రజల ఆస్తిని, ప్రజల ఆరోగ్యాన్ని ఈరోజు పంచిపెట్టడానికి చూసినటువంటి కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. అనేక ఆంక్షలు, బ్రిటిష్ పరిపాలన కూడా ఎంతకంటే బాగుండేదేమో, మేము బ్రిటిష్ పరిపాలన చూడలేదు కానీ విన్నాం. ఒక గ్రామానికి 20 మంది పోలీసులు, మళ్ళీ ఒక గ్రామానికి 2-3 కూడల్లో ఒక చెక్ పోస్టులు, అన్నీ అధిగమించి పాపం ప్రజలు కానీ కార్యకర్తలు కానీ చెట్లంబడా, పొలాలంబడా, గట్లంబడా ఎండనగా వాన బురదని చూడకుండా తరలివచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం ప్రతి ఒక్కరు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఈ సక్సెస్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.